గ్రహాలు మనపై కోపంగా ఉంటే కనిపించే లక్షణాలు. గ్రహాల్లో వచ్చే మార్పుల కారణంగా కొన్ని క్షణాలు ఆనందం, కొన్ని క్షణాలు దుఃఖం, మరికొన్ని నిమిషాలు బాధ కలుగుతుంది. ఎప్పుడైనా ఆలోచించారా, ఏదైనా చోటికి కొంచెం ఆలస్యంగా వెళ్ళి ఉంటే ఆ రోజు నాకు ఆ అవమానం జరిగేది కాదు అని? చాలామంది ప్రజలు అనేక వ్యాధులతో బాధపడుతున్నారు, కానీ వాటికి సరి అయిన కారణం తెలియడం లేదు. ఇంట్లో అంతా బాగానే ఉంది, కానీ సంతోషం లేదు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వారిపై గ్రహాలు అనుకూలంగా లేవు అని అర్థం. చెడు ఫలితాలు ఇచ్చే గ్రహాలకు పూజలు చేయడం, పరిహారాలు, దానాలు మరియు శక్తివంతమైన మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా వాటి కోపాన్ని తగ్గించి ఆ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. జీవితంలో ఆనందం, డబ్బు, శాంతి మరియు శ్రేయస్సును పొందవచ్చు. వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని ఇస్తుంది. సూర్యుడు. మీ జాతకంలో సూర్యుడు కోపంగా ఉంటే ఈ లక్షణాలు కనిపిస్తాయి. అలసట, సోమరితనం, గుండెదడ, తరచూ తలనొప్పి లేదా జ్వరంతో బాధపడడం, మంచి ఉద్యోగం దొరక్కపోవడం. ఈ లక్షణాలు మీకు కనిపిస్తే మీరు సూర్య భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని అర్థం. పరిహారం: సూర్యుని దోషాలు పోగొట్టుకోవడానికి సూర్యుడిని పూజించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం, విష్ణువును పూజించడం చేయాలి. అలాగే గోధుమలు, బెల్లం మరియు రాగిని దానం చేయాలి. చంద్రుడు. మీ జాతకంలో చంద్రుడు చెడుగా ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి. లైంగిక శక్తి కోల్పోవడం, విచారం లేదా నిరాశ, చిన్న చిన్న విషయాలకే ఏడవాలనిపిస్తుంది. పౌర్ణమి లేదా అమావాస్య రోజున మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మీరు చేసే పని మీకు ఇష్టం ఉండదు. కష్టపడి పనిచేసినా విజయం లభించదు. ఇష్టం లేకుండా ప్రియమైన వారితో విభేదాలు, జలుబు, దగ్గు, మూర్ఛ, మతిస్థిమితం, అపస్మారక స్థితి, ఊపిరితిత్తులకు సంబంధిత వ్యాధులు, ఆడవాళ్లకు ఋతుక్రమంలో ఆటంకాలు, జ్ఞాపక శక్తి బలహీనపడుతుంది. మానసిక ఒత్తిడి మరియు మనస్సులో తెలియని భయం, రకరకాల అనుమానాలు, భయాల కారణంగా ఆ వ్యక్తి మదిలో పదే పదే బ్రతికి ఉండకూడదు అనే ఆలోచనలు వస్తూనే ఉంటాయి. పరిహారం: చంద్రుని దోషాలు తొలగిపోవడానికి శివుడిని పూజించండి, మహామృత్యుంజయ జపం చేయండి, బియ్యం, పాలు మరియు వెండి దానం చేయండి. కుజుడు. జాతకంలో కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తాయి. తరచు కళ్లకు సంబంధించిన ఏదో ఒక సమస్య, రక్తహీనత, అధిక రక్తపోటు, కీళ్ల నొప్పులు, గాయాలు, మూత్రపిండాల్లో రాళ్లు వస్తాయి. కుజుడు రక్త సంబంధిత వ్యాధులను కలిగిస్తాడు. ధైర్యం లేకపోవడం, కటువుగా మాట్లాడటం, ఇష్టం లేకుండా ఎవరితోనైనా చెడుగా మాట్లాడటం, ఆపై పశ్చాత్తాపం చెందడం. ఈ లక్షణాలన్నీ అంగారకుడి క్షీణతకు సంకేతాలు. పరిహారం: అంగారక గ్రహం యొక్క దుష్ప్రభావాలను తొలగించడానికి హనుమంతుడిని పూజించండి. హనుమంతుని ఆలయంలో ప్రసాదం సమర్పించండి. పప్పును దానం చేయండి. బుధుడు. మీ జాతకంలో బుధుడు చెడు స్థితిలో ఉంటే ఈ సంకేతాలు కనిపిస్తాయి.
నలుగురిలో మాట్లాడేటప్పుడు నత్తిగా మాట్లాడటం, తరచుగా ఎక్కిళ్లు, అప్పుల ఊబిలో కూరుకుపోవడం, పొరుగువారితో విభేదాలు, నాడీ వ్యవస్థ బలహీనపడటం, తరచుగా మానసిక గందరగోళం, దంతాల సమస్యలు, స్నేహితులతో సంబంధాలు క్షీణించడం. పరిహారం: బుధగ్రహం యొక్క ప్రభావాలు తొలగించడానికి దుర్గా సప్తశతి పారాయణం, దుర్గా పూజ, పచ్చి శనగలు దానం. బృహస్పతి. బృహస్పతి గ్రహం నష్టం కలిగించే లక్షణాలు: అనవసరంగా పరువు పోవడం అంటే మరొకరి నిందలు తనపై పడటం, శ్వాసకోశ సమస్యలు, డబ్బు దొంగతనం, ప్రేమ వైఫల్యం, పీడకలలు రావడం, శుభకార్యాల్లో ఆటంకాలు, శక్తి లేకపోవడం, ఎంత శ్రమించినా ఫలితం రాకపోవడం, ఉబ్బసం, మెడ లేదా తల నొప్పి, వెన్ను నొప్పి, కాలేయం పనిచేయకపోవడం. పరిహారం: బృహస్పతి దోషాలు తొలగిపోవడానికి గురువును ఆరాధించండి. హరివంశ పురాణాన్ని చదవండి. బ్రహ్మదేవుడిని ఆరాధించండి. పప్పు లేదా బంగారాన్ని దానం చేయండి. శుక్రుడు. శుక్రుడు చెడుగా ఉంటే ఈ క్రింది లక్షణాలు కనిపిస్తాయి. వేరొకరిపై మోజుపడటం, రోగాల బారిన పడటం, అప్పులు చేసి వాటిని తీర్చడానికి సాధారణం కంటే ఎక్కువ కష్టపడాల్సి రావడం, ధనలాభం లేదు, పేగు వ్యాధులు, కిడ్నీల వద్ద నొప్పులు, కాళ్ల నొప్పులు మొదలైనవి. పరిహారం: శుక్రుడి చెడు నుండి బయటపడటానికి లక్ష్మీదేవిని పూజించండి. వితంతువులకు సహాయం చేయండి. నెయ్యి, పెరుగు, కర్పూరం దానం చేయండి. శని. జాతకంలో శని దోషం ఉంటే జీవితంలో ఈ సంకేతాలు కనిపిస్తాయి. ఉపాధి కోల్పోవడం, ఆదాయం లేకపోవడం, సమాజంలో గౌరవం లేకుండుట, అకస్మాత్తుగా ఏదో పెద్ద రోగం బారిన పడి చాలా కాలం వరకు నయం కాకపోవడం, కుటుంబంలోని సభ్యుల ప్రమాదం, ఇతర ఉద్యోగులతో విభేదాలు, ప్రతి పనిలో ఆలస్యం, నరాలలో తట్టుకోలేనంత నొప్పి, కడుపు సంబంధిత వ్యాధులు. పరిహారం: శని దోషాన్ని తొలగించడానికి గుర్రపు నాడ ఉంగరం లేదా ఇనుము ధరించండి. రాహువు. మీ జీవితంలో రాహువు బలహీనంగా ఉంటే మీరు ఈ క్రింది లక్షణాలను చూస్తారు. నిద్రలేమి, పీడ కలలు రావడం, మీకంటే బలహీనులైన మీ శత్రువులు కూడా మిమ్మల్ని అధిగమించడం, గ్యాస్ సమస్య, జుట్టు రాలడం, కడుపు వ్యాధి, పైల్స్, మతిస్థిమితం, క్షయ, నిరంతరం మానసిక ఒత్తిడి ఉంటుంది. గోర్లు వాటంతట అవే విరిగిపోవడం, మెదడులో నొప్పి. పరిహారం: రాహువు దోషాలు తొలగిపోవాలంటే దుర్గాదేవిని పూజించండి. కేతువు. జాతకంలో కేతువు బలహీనంగా ఉన్నప్పుడు ఈ క్రింది లక్షణాలు కనిపిస్తాయి. వ్యాపారంలో విపరీతమైన నష్టాలను చవిచూడడం, అప్పుల ఊబిలో కూరుకుపోవడం, ఎప్పుడూ గొడవలతో ఇబ్బంది పడడం, సోదరులు లేదా తల్లిదండ్రులతో విభేదాలు, సాధారణం కంటే జంతువులకు ఎక్కువగా భయపడటం, మూత్ర వ్యాధి, సంతానోత్పత్తికి ఆటంకం, తలపై వెంట్రుకలు రాలిపోవడం, నరాలు బలహీనపడటం, వినికిడి శక్తి దెబ్బతినడం, చెవులు, వెన్నెముక, మోకాళ్ల సమస్యలు. పరిహారం: కేతు దోషం తొలగిపోవాలంటే పేద పిల్లలకు వస్త్రాలు దానం చేయండి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.